ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము 2 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 18వ వచనం. ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు, కానీ తను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఇప్పుడు దేవుడు ఇక్కడ యోగ్యత గురించి చెప్తూ ఉన్నాడు. ఎవరు యోగ్యులు అని అంటే తను తను మెచ్చుకున్న వారు యోగ్యులు కాదంటండి. దేవుడు ఎవరినైతే మెచ్చుకున్నారో వాళ్ళే యోగ్యులని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మనల్ని మనమే మెచ్చుకుంటామండి. నేను చాలా గొప్ప టాలెంట్ ఉంది, నాకు చాలా పెద్ద జ్ఞానం ఉంది, నాకు మంచి చదువు ఉంది, మంచి తెలివి ఉంది, చాలా వాక్కు చాతుర్యం ఉంది, నేను చాలా బాగా పాటలు పాడగలను, నేను చాలా బాగా వాక్యం చదవగలను, నేను చాలా బాగా అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్ళగలను, నాకు చాలా టాలెంట్ ఉందని మనల్ని మనమే మెచ్చుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరు యోగ్యులు అని అంటే దేవుడు ఎవరినైతే మెచ్చుకుంటారో వారు యోగ్యులంట. కాబట్టి మనం మనల్ని మెచ్చుకోవటం, మనల్ని మనమే మెచ్చుకోవటం కాదు, కానీ మనల్ని దేవుడు మెచ్చుకునే భక్తి మనం చేయాలండి. కాబట్టి మనం ఎవరు మెచ్చుకోవాలని ఒక్కొక్కసారి మనం అనుకుంటాం, మనల్ని మనుషులు మెచ్చుకోలేదని కూడా మనం బాధపడుతుంటాం. నేను ఎంత కష్టపడినా, నేను ఎంత మంచి పని చేసినా, ఏ రీతిగా వారికి ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటున్నప్పుడు కూడా వారు మెచ్చుకోవట్లేదని, మనుషులు మెప్పు పొందలేదని కూడా కొంతమంది బాధపడతారు. మనుషులు మెప్పు పొందలేదనో, లేదంటే నీకు నువ్వు మెచ్చుకోనో, నువ్వు దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. కానీ దేవుడు ఎవరినైతే మెచ్చుకుంటారో వారు యోగ్యులుగా ఎంచబడతారంటండి. కాబట్టి దేవుడు మెచ్చుకునే భక్తి నువ్వు చెయ్యి, దేవుడు మెచ్చుకునే రీతిగా నువ్వు అన్ని విషయాలు ముందు కొనసాగు, దేవుడు మెప్పు పొందుకొని అన్ని విషయాలు ముందు కొనసాగి ఘనత ఉంది. అటు రీతిగా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో మెచ్చుకునే భక్తి నీ జీవితంలో దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని వారు మెచ్చుకోవటము లేదా మనుషుల మెప్పు కొరకు ఎదురు చూసేవారుగా కాక నీ మెప్పు పొంది అన్ని విషయాల ఘనత నొందే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.